Good morning viewers, welcome to Konaseema shorthand classes. మరి page number thirty seven eighth para తీసినట్టయితే దాంట్లో ఏం చెప్తారంటే సిసలు, సీసము, శశిరేఖ అనేటటువంటి మూడు పదాలు ఇచ్చాడు. ఈ పదాలకి ఈ పేరాకి సంబంధించి ఏం చెప్తాడంటే ఒక సా తర్వాత ఇంకో సా వచ్చినట్టయితే చూడండి, ఇక్కడ సిసలులో సా తర్వాత సా వచ్చింది, సీసములో సా తర్వాత సా వచ్చింది, శశిరేఖలో సా తర్వాత సా వచ్చింది. అలాగ వచ్చినప్పుడు ఒక స్ట్రోక్ ఏమో కాన్స్టెంట్ రాయాలి, ఒకటి క్లుప్త రూపం రాయాలి. ఇక్కడ చూడండి ఏం చేశాడు, సిసలు ఈ సా స్ట్రోకు సా రాశాడు, ఈ సా సర్కిల్ పెట్టాడు, లా స్ట్రోక్ రాశాడు. ఇది సిసలు. అలాగే సీసము ఒక ఒక సా స్ట్రోక్ సా రాశాడు, రెండోది సర్కిల్ పెట్టాడు, సీసము. శశిరేఖ ఈ సా పూర్తి స్ట్రోక్ రాశాడు అంటే కాన్స్టెంట్ రాశాడు, ఇక్కడ సర్కిల్స్ రాశాడు, రేఖ, శశిరేఖ. ఇది ఎనిమిదవ పేరాలో చెప్పినటువంటిది. ఏం చెప్పాడంటే ఒక పదము సాతో ప్రారంభమై అట్టి సా తరువాత మరి ఒక సా వెంటనే వచ్చిన ఎడల అందులో వీలును బట్టి ఒక సాను రేఖసే సూచించవలను. రేఖ, ఇదిగో రేఖ తోటి సూచించాడు, ఇక్కడ ఇక్కడ రేఖతోటి సూచించాడు. ఇది ఎనిమిదవ పేరాలో చెప్పినటువంటిది. అలాగే తొమ్మిదవ పేరాకు వస్తే చూడండి, పసరు, ప సా రు, ఇక్కడ ప తర్వాత సా సర్కిల్ పెట్టాడు, రా రాశాడు. ఈ ప సర్కిల్స్ పెట్టి ఇలా రాస్తే మీకు ఇక్కడ చూడండి హ్యాంగ్ యాంగిల్ వచ్చిందా లేదా? ఆ యాంగిల్ వచ్చింది కదా, ఆ యాంగిల్కి అవుట్ సైడ్ మీరు సర్కిల్స్ పెట్టాలా. అంటే పసరు ఎలా రాయాలి, పా సర్కిల్, సర్కిల్ ఏ సర్కిల్ పెట్టాలి, ఇది outside angle, outside angle, యాంగిల్కి out side. అదే రైట్ మోషన్, ఇలా రైట్ మోషన్ రాసి ఇలా రాయాలి. అంటే రెండు స్ట్రైట్ స్ట్రోక్స్కి మధ్యన కనుక సా వచ్చినట్టయితే ఈ పా స్ట్రైట్ స్ట్రోక్, రా స్ట్రైట్ స్ట్రోక్, మధ్యన సర్కిల్ సా వచ్చినట్టయితే ఆ వచ్చినప్పుడు యాంగిల్ ఫార్మ్ అయినట్టయితే అది బయటకు రాయాలి అని చెప్పన్నాడు. చూడండి, పసరు ఇలా బయటకు రాశాడు. చూడండి, అది చెప్తాడు ఇక్కడ. రెండు తిన్నని రేఖల మధ్య ఈ సున్నను రాయవలసి వచ్చినప్పుడు ఆ రేఖల మధ్య కోణము ఏర్పడిన, కోణం ఏర్పడింది చూడండి, యాంగిల్ వచ్చింది, ఆ కోణమునకు వెలుపల పెట్టాలి, వెలుపల సర్కిల్స్ రాయాలి. అలాగా కోణం రాకుండా డైరెక్ట్ ఇలా వచ్చిందనుకోండి, ఇలాగొస్తే లెఫ్ట్ మోషన్ తోటి రాయాలి. చూడండి, గసిక గా కాకి మధ్యన సర్కిల్, గా కాకి మధ్యన సున్నా వచ్చింది, కానీ యాంగిల్ రావట్లేదు. కాబట్టి అక్కడ ఏం చేయాలి మనం? లెఫ్ట్ మోషన్ తోటి రాయాలా. ఇది చెప్పినటువంటిది ఎనిమిదవ పేరా అండ్ తొమ్మిదవ పేరా. ఏ పేరా నెంబర్ పది చూడండి. ఇక్కడ పోషకుడు, పో ష కు do, P circles K D పెట్టాం, పోషకుడు. అలాగే పదమధ్యమును వచ్చు సాశాలకే కాక, ఈ పది పేర ఒకసారి చూడండి. పదమధ్యమును వచ్చు సాశాలకే గాక బాగుగా తెలుసుకొనగలిగిన చోట జ షా క్షాలను సూచించటం కూడా ఈ చిన్న సున్నాను వ్రాయవచ్చును. ఈ చిన్న సున్నా ఏదైతే ఉందో ఇలాంటి చోట్లకే కాకుండా పోషకుడు ఈ సా సౌండ్ రా సా సౌండే కాకుండా జా షా క్ష వాటిని కూడా రాయొచ్చు అని చెప్పి అంటాడు. ఎట్లా? పాక్షికము. సో పాక్షి ఏదైతే ఉందో ఈ పాక్షికము, ఈ క్షి అనేటటువంటిది ఏదైతే ఉందో సర్క్యులస్ తోటి చిన్న సున్నతోటి పెట్టామన్నాడు. పా క్షి సర్క్యులస్ కము అయిపోయింది కదా. అలాగే పూజ్యుడు అనేటటువంటి జా సౌండ్ కూడా ఈ సర్క్యులస్ పెట్టామన్నాడు. అలాగే ఉజ్వల జే జా సౌండ్ కూడా సర్క్యులస్ పెట్టామని చెప్పాడు. ఇది పారా నెంబర్ టెన్లో చెప్పినటువంటిది. చూడండి, పోషకుడు, పాక్షికము, పూజ్యుడు, ఉజ్వల. అలాగే పారా నెంబర్ పదకొండు ఇక్కడ చూడండి, మాసము ఇట్లా రాసేసాడు. మొసలి రెండు వక్రాలు, వక్రాల మధ్యలో రాసేసాడు. విసుగు ఒక వక్రం, ఒకటేమో స్ట్రైట్ స్ట్రోక్, సో మధ్యలో రాసేసాడు. అలాగే కసువు కా చిన్న సున్నా వి ఊ. భోజనశాల, భోజన జా జా సౌండ్ కూడా అక్కడ వచ్చేస్తుంది, భోజనశాల. అలాగే నిష్పాక్షిక, నిష్పాక్షిక అనేటటువంటి అక్షిని సర్క్యులర్స్ తోటి, అంటే అక్షిని చిన్న సున్నాతోటి మనం రిప్రజెంట్ చేస్తాము. పన్నెండో పేరు చూడండి. మాటకి చివర గనక సా వచ్చినట్టయితే అక్కడ చిన్న సున్నా ఉపయోగించకూడదు, పూర్తిగా ఉపయోగించాలి. ఎందుకు అంటే మరి ఓవులు పెట్టాలి కదా. ఇక్కడ చూడండి మసి అని ఉంది. మసి, మసికి ఈ సాకి ఓవులు వచ్చింది కదా, మరి ఓవులు పెట్టాలి అంటే స్ట్రోక్ ఉండవలసిందే. అదే మనకి చిన్న సున్నా పెట్టేసామనుకోండి, ఆ చిన్న సున్నకు మనము first place, second place, third place ఉంటాయా? ఉండవు. కాబట్టి ఓవులు పెట్టలేము. ఆ ఓవులు పెట్టుకోవడానికి వీలుగా మనకి మసి స్ట్రోక్ పూర్తిగా రాసుకోవాల్సిందే. ఇది ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో పారా నెంబర్ ఫార్టీ సెవెన్లో చెప్తాడు, final vowel requires final stroke అని చెప్పి. అదే ఇక్కడ కూడా అప్లై చేశాడు, మసి. అలాగే రాశి. పద సమూహములు, పద సమూహాలంటే ఫ్రేజెస్. రెండు లేక అంతకంటే ఎక్కువ వర్డ్స్ కనుక కలిపి వచ్చినట్టయితే మనకి దాన్ని ఫ్రేజ్ అంటారు. చూడండి, ఒక సంవత్సరము, ఒక సంవత్సరము, రెండు వర్డ్స్ అక్కడ కలిసినాయి కాబట్టి that is called phrase. ఇక్కడ ఒక సంవత్సరము, ఒక రాశాడు. సంవత్సరము నెక్స్ట్ పేజీలో వస్తుంది, అది ఫార్టీ పేజీలో పదవర్ణాలు ఉన్నాయి అక్కడ. సంవత్సరము, సమాచారము, సమయము, దీనికి సరి మన చిన్న సున్నా మా పడతాం అన్నమాట. ఒక సంవత్సరము, ఒకసారి, గతసారి, ఒక్కొక్కసారి. ఇంతవరకు ఒకటో పేరా నుంచి పదమూడవ పేర దాకా ఏవైతే చెప్పానో అవన్నీ కూడా అభ్యాసం ఎనిమిది, అభ్యాసం తొమ్మిదిలో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా చూడండి, సాలి, శుచి ఇవన్నీ కూడా ముందు చెప్పాను, ఇప్పుడు మిగతాయి చెప్తాను. నశించి, శలా, పెసలు, రసికుడు, సరాసరి, విశాల, వేసవి, పశువు, చేశారు, సూచించవలసింది, ఆక్షేపించవలసిన, ఆరంభించవలసిన, పుష్పము, ముసలి, పులుసు, పూస, గసాలు, చేసెను, పనస, విసురు, నొసలు, నొసలు, కాశ్మీరు, చేశాము. అలాగే అభ్యాసం తొమ్మిది, శశాంక, పస, వాసన, మనసులో, బజారు, నిష్ఠూరము, పశ్చిమ, ముసుగు, భుజించుచు, నివసించు, పోషించవలసినది, రక్షించవలసి ఉన్నది, సంపాదించవలసిన, ఫసలి. ఈ వర్డ్స్ అన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో క్రియాంతములు ఇంకా పదవర్ణాలు కూడా మనం చెప్పుకుందాం. పదవర్ణాలు ఇంకా చెప్పలేదు నేను, దాంట్లో సంవత్సరం అనేది ఇక్కడ ఒక సంవత్సరం అనేది వచ్చింది, అది గమనించాలి. Okay, thank you very much.